ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా బ్యాటింగ్ చేయగా నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై పరుగులు చేసి ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా ఇరవై ఏడు ఓవర్లలో ఏడు వికెట్లు నష్టపోయి మొదటి రోజు ఆట ముగిసే సమయానికి అరవై ఏడు పరుగులు చేసింది. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్, అయితే నూట యాభై స్కోర్ను ఈజీగా కొడతామని అనుకున్నాం, కానీ టీమిండియా బౌలర్లు చాలా డేంజర్గా బౌలింగ్ చేసి మా టాప్ ఆర్డర్ను కట్టడి చేశారని అన్నాడు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్ వేసే బంతులు మా బ్యాటర్లను భయపెట్టారని అన్నాడు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. కేవలం పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసి మా టాప్ ఆర్డర్ను పెవిలియన్ బాట పట్టించాడు జస్ప్రీత్ బుమ్రా. అనంతరం అతని యొక్క బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి మా బ్యాటర్లను కట్టడి చేసినందుకు జస్ప్రీత్ బుమ్రాపై కొందరు మాజీ క్రికెటర్లు కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.